ఈనాడు సభ్య సమాజంలో మరి కలుగుతున్న పరిస్థితులన్నింటినీ దృష్టించి మరి ప్రభు రాకకే కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా మార్గంగా ఆయన రాబోతున్నాడని గుర్తు చేస్తూ ఉన్నాయి. ప్రకృతిలో కలుగుతున్న ప్రతి ఒక్క పరిస్థితి మనం దృష్టించినప్పుడు మరి త్వరగా రాబోతున్న ప్రభువు వారినే మనకి గుర్తు తెరి గుర్తుకి తీసుకొస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభు రాక ఎలాగ ఉంటుంది అనే ఆ యొక్క భావన, ఆ వివరణ మనం చూస్తే మరి ఆ యొక్క పరిస్థితులు, ఆయన రాకకి ఎలాంటి పరిస్థితులు సంభవిస్తాయి అని చూస్తే మరి ఈరోజు చూస్తున్న కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా యేసు ప్రభు వారి రాకనే గుర్తు చేస్తూ ఉన్నాయి. ముఖ్యముగా ఈరోజు నా యొక్క ప్రేమైన భారతదేశంలో ఉన్న యేసు ప్రభు వారిని నమ్మకుండా ఆయన విదేశీ దేవుడని మరి రకరకాలుగా మాట్లాడుతున్న వారందరికీ మరి గత కాలాలలో నా జీవితం కూడా అలాగనే ఉంది. నేను కూడా నా యొక్క జీవితం చూసుకుంటే నా యొక్క పరిస్థితి కూడా నా నా యొక్క స్వదేశమందు మరి చాలామంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు అని మూఢ ఆచారాలలో, మూఢత్వములో, అజ్ఞానములో, అంధకారములో, చీకటిలో కూర్చున్న రోజుల్లో నా పరిస్థితి అలాగనే ఉంది. కానీ ఈరోజు ఒక చిన్న వచనము మీ దృష్టికి తీసుకొచ్చి తర్వాత మరి ప్రభువు వారు మన హృదయములో ఏ మాటలు ఉంచాడో ఆ మాటలు మీతో పంచుకుంటాను. మీకు నేను తెలియజేయాలనే ఈ యొక్క పరిస్థితిని, అంటే ప్రకృతి విలవతాండము ఎలాగ ఉంది, ఎందుకు ఇలాగ జరుగుతుంది అనేదాన్ని నేను వివరిస్తాను. ముందుగా చూడండి, మరి ముఖ్యముగా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యేసు క్రీస్తు వారి పేరిట వందనాలు. అంత మాత్రమే గాక ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్క మనిషి దగ్గరికి, ఇతను మనిషి నరుడు అన్న వారి దగ్గరికి సృష్టికర్తే ఆయనే వచ్చి ఆయనే మాట్లాడతాడు.
ఎలా మాట్లాడుతాడు అనే దానికి ఒక వచనము, ఒక రెఫరెన్సు మీ దృష్టికి తీసుకొస్తాను. చూడండి, చాలా రెఫరెన్సులు ఉన్నాయి, చాలా వచనాలు ఉన్నాయి, చాలా అధ్యాయాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథములో ఎంతో మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో అంటాడు, లోకములోకి ఒక వెలుగు వస్తుంది, ఆ వెలుగు అందరినీ వెలిగిస్తానికి అది వస్తూ పోతూ ఉన్నది. అంటే లోకములోకి ఒక వెలుగు వస్తుందట, అది అందరినీ మనుషులుగా ఉన్న వారందరినీ వెలిగించి మరలా పోతూ ఉందట. ఈ వెలుగు ఎవరై ఉన్నారు అంటే సృష్టికర్త అయి ఉన్నాడు. ఎందుకు సృష్టికర్త అయి ఆయనే రావాల్సి వచ్చింది అంటే, మనము మార్గం అనేది తప్పిపోయి పాపమనే ఆ యొక్క దాస్యం అనే కాడి కింద బంధింపబడిన వారమై దానికి బద్ధులమై ఉన్న కారణంతో దేవుణ్ణి చూడలేము. ఎందుకంటే మనము మన యందు పాపము కలదు. మనము జన్మత పాపముతో శాపముతో తల్లి గర్భమందు పిండముగా వేసినప్పుడే పాపులుగా ఉన్నాం. ఇది పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు ఇచ్చిన సాక్ష్యము. ఇతర గ్రంథాలు కూడా మనిషి మీద పాపం ఉన్నదని ఇచ్చిన సాక్ష్యము. ఈ నేపథ్యములోనే రోమాపత్రిక మరి మూడవ అధ్యాయము పదకొండవ వచనము కూడా మనకి చక్కగా సాక్ష్యం ఇస్తుంది. నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ మార్గం తప్పి పాపమనే శాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నవారే. ఆ పాపమును, ఆ శాపమును, ఆ కాడిని విరగగొట్టడానికి పరమాత్ముడే.